అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకి ఒక మంచి శుభవార్త కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగినది. ఆ శుభవార్త ఏమిటంటే పంతొమ్మిదవ విడత పీఎం కిసాన్ అంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించినటువంటి డబ్బులు జమకు ముహూర్తం ఖరారు చేయడం జరిగినది. ఆ డేటు ఎప్పుడు, అలాగే ఈ డబ్బులు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది రైతులకి ఈ డబ్బులు అనేది వారి ఖాతాల్లోకి జమ అవుతాయి అనే వివరాలని మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అప్పుడు ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ప్రధానమంత్రి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకి సంబంధించినటువంటి డబ్బులు ఇప్పటికే పద్దెనిమిది విడతలను పూర్తి చేసిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పంతొమ్మిదవ విడతను ఈ నెల ఇరవై నాలుగున సుమారు ఆంధ్రప్రదేశ్లో యాభై లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. అంటే సంవత్సరంలో మూడు విడతలుగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల చొప్పున ఈ రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్న విషయం మనకు తెలిసినదే. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతలను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పంతొమ్మిదవ విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి ఈ నెల ఇరవై నాలుగున బీహార్లో అక్కడ వ్యవసాయానికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలలో పాల్గొంటున్నటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారు అక్కడే కంప్యూటర్ బటన్ నొక్కి ఈ డబ్బులు అనేది నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేయడం కూడా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఈ పథకం ద్వారా సుమారు యాభై లక్షల మంది లబ్ధి పొందుతున్నట్లు కూడా మనకి అందిన సమాచారం. కాబట్టి వారందరికీ ఈ విషయాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతోనే, అంటే పంతొమ్మిదవ విడత డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, పీఎం కిసాన్కి సంబంధించినటువంటి అమౌంట్ ఎప్పుడు జమ అవుతుందని అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే మనకి ఒక అప్డేట్ ఇచ్చింది కాబట్టి ఈ అప్డేట్ మీకు తెలియచేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం కూడా జరిగినది. ఈ నెల ఇరవై నాలుగున మీకు రెండు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. పంతొమ్మిదవ విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరికీ రైతులకి, ముఖ్యంగా రైతులకి ఒక మంచి శుభవార్త అనే చెప్పాలి. ఓకే, నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా రైతులకు షేర్ చేయండి, ఎందుకంటే వారు ఈ పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బుల కోసం వేచి చూస్తున్నారు కాబట్టి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. Okay, thank you.